హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో కప్పు గోధుమ పిండి, 2 ఉల్లిపాయలతోటి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వామును వేసుకోవాలి. వాము వేసుకోవడం వలన రుచి బాగుంటుంది, అలాగే అజీర్ణానికి కూడా చాలా మంచిది. ఇందులోనే పావు టీ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ నూనె వేసుకుని ముందు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే చపాతీలకు పిండిని ఎలా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో అలాగే కలుపుకుంటే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు 2 ఉల్లిపాయలను ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఈ ఉల్లిపాయలను ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయలన్నీ కూడా లేయర్స్లా విడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon chaat masala కూడా వేసుకోండి. చాట్ మసాలా వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. వీటితో పాటుగా పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇందులోని 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇలా కొద్దిగా బొంబాయి రవ్వను వేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లో నుంచి వచ్చే తడి మొత్తాన్ని ఈ బొంబాయి రవ్వ పీల్చుకుని ఈ స్టఫింగ్ అంతా డ్రైగా అవుతుందండి. బొంబాయి రవ్వలాగే అటుకులు కూడా తడిని బాగా పీల్చుకుంటాయి. రవ్వకి బదులుగా మీరు అటుకుల్ని గ్రైండ్ చేసి ఆ పొడినైనా సరే వేసుకోవచ్చు. ఇలా రవ్వంతా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మీకు స్టఫింగ్ని చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయల్లోని తడిని పీల్చుకుని డ్రైగా అవుతుంది. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన పెట్టుకుని ముందుగా కలిపి ఉంచుకున్న చపాతీ ముద్దను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పిండిని 2 సమభాగాలుగా చేసుకోవాలి. అందులో ఒక భాగాన్ని ఇలా రౌండ్గా చేసుకోండి. మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రౌండ్గా చేసుకున్న ఈ పిండి ముద్దను పొడిపిండి సహాయంతో చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా అలా అని మరీ మందంగా కాకుండా రెగ్యులర్గా చపాతీలను ఏ మందంలోకి అయితే చేసుకుంటామో అలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. చపాతీలాగా రోల్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ మందంలోకి రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఈ చపాతీ పైన పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్టఫింగ్ని చపాతీ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ చపాతీని ఒకవైపు నుంచి రెండో వైపుకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఫోల్డ్స్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ చపాతీని నైఫ్ తోటి 2 భాగాల కింద చేసుకోవాలి.
నైఫ్ తోటి ఇలా రెండు భాగాల కింద కట్ చేసుకున్న తర్వాత రెండింటిని విడదీసి చూపిస్తున్నాను చూడండి. లోపల స్టఫింగ్ క్లియర్గా కనిపిస్తోంది కదా. ఇప్పుడు ఒక్కొక్క భాగాన్ని స్టఫింగ్ పైకి వచ్చేటట్లుగా పిండిని పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రోల్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకున్న తర్వాత పై భాగంలో కొద్దిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మరొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. మనం వేసుకున్న ఆనియన్ స్టఫింగ్ అనేది పై భాగం వైపు వచ్చేటట్లుగా పెట్టుకుని అప్పుడు రోల్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో అయితే చాలా ఈజీగా పరోటాలను రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండింటిని రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకుని పైన పొడిపిండిని జల్లుకుంటూ కొంచెం మందంగా ఒత్తుకోవాలి. చపాతీలాగా పల్చగా కాకుండా ఇలా కొంచెం మందంగా ఉండేటట్లుగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. తర్వాత మనం రెడీ చేసుకున్న పరోటాను ప్యాన్ పైన వేసుకుని రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా కాల్చుకున్నట్లయితే ఉల్లిపాయలు లోపల వరకు బాగా వేగి పరోటా రుచి మరింత బాగుంటుంది. ఇలాగే మిగిలిన వాటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పరోటాలకి సెపరేట్గా కర్రీ, చట్నీ ఏమీ అవసరం లేదండి. ఇలాగే తీసుకోవచ్చు. లేదంటే పెరుగుతో కానీ టమాటా కెచప్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మరి ఎంతో సింపుల్గా చేసుకునే ఈ ఆనియన్ పరోటాని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.